గా ఉన్న పెద్ద మనుషులందరినీ ఒక గ్రూప్ చేసి మీరు ఏదైనా మాట్లాడి దాన్ని క్లియర్ చేయండి అని చెప్పి ఆ రోజు దగ్గర దగ్గర 2 కోట్ల రూపాయలకి 4 ఎకరాల 20 సెంట్ల భూమిని మాట్లాడడం జరిగింది. దాన్ని క్లియర్ చేసే ప్రయత్నం చేయడం జరిగింది. అందులో భాగంగా చేస్తున్నప్పుడు ఇదే ప్రకాష్ రెడ్డి మధ్యలో దూరి ఊరికే అయిపోతుంది భూమి, మీరెందుకు కడతారని చెప్పని ఆపేసిన పరిస్థితి కూడా మనం ఆ రోజు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు ఆ సమస్య పూర్తిగా తెగకపోవడానికి కారణం కూడా ఎవరనే విషయాన్ని మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఆయనే ఎమ్మెల్యే అయినాడు. అయినా కానీ సమస్యను పక్కన పారేసి కేవలం రాజకీయ లబ్ధి కోసమే ఆ సమస్యను వాడుకున్నాడు. ఎమ్మెల్యే అయిన తర్వాత పక్కనే ఉన్న మరొక 4 ఎకరాల భూమిని, 4-5 ఎకరాల భూమిని దాన్ని కూడా ఆ రోజు సాల్వ్ చేసి దాన్ని ఏదైనా క్లియర్ చేద్దామని చెప్పి మేమంతా ప్రయత్నం చేసినప్పుడు లోకల్ గా అక్కడ ఉన్న సమస్యను ఏదైతే ఉందో సమస్య, ఆ సమస్యను కూడా పూర్తి స్థాయిలో క్లియర్ చేయాలని ఆలోచన చేసినప్పుడు ఆ సమస్య ఉండడం వల్ల కూడా ఆ రోజు మాట్లాడలేకపోయినాం. తర్వాత ఈయన కూడా హామీ ఇవ్వడం జరిగింది, దాన్ని నేను క్లియర్ చేస్తానని. ఆ తర్వాత వాస్తవాలు మాట్లాడుతున్నా వినండి ఒకసారి, దీన్ని ఖచ్చితంగా వినాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు ఈయన చేసిన ఆరోపణలకు ఇదే సమాధానం, ఆయన చేసిన చీకటి ఒప్పందాలే సమాధానం. డైరెక్ట్ గా వాళ్ళతో మాట్లాడింది ఒకటే, భూమి నాకు రిజిస్టర్ చేయండి, జనాలతో నేను మాట్లాడుకుంటాను అని మాట్లాడినప్పుడు వాళ్ళు రిజిస్టర్ చేయకపోగా డైరెక్ట్ గా మాట్లాడుకొని భూమిలో ఉన్న ఇండ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఒక 5-6 మందితో సెటిల్ చేసుకోవడం జరిగింది. సెటిల్ చేసుకున్న వెంటనే మీరు ఎందుకు చేసుకుంటారో కోర్టుకు పోండి అని చెప్పని వారిని కోర్టుకు పంపించి డెమాలిషన్ ఆర్డర్ వచ్చేంత వరకు తీసుకొని పోయిన వ్యక్తి ప్రకాష్ రెడ్డి. దీన్ని మర్చిపోవద్దు, ఇది మన కళ్ళ ముందరే మన పక్కనే జరిగింది. డెమాలిషన్ ఆర్డర్ వచ్చిన తర్వాత, ఆ రోజు డెమాలిషన్ ఆర్డర్ వచ్చిన తర్వాత 2 రోజుల ముందు వచ్చి వారు మాట్లాడడం జరిగింది. దాని గురించి డెమాలిషన్ ఆపడానికి మాట్లాడడం జరిగింది. ఆ రోజు కలెక్టర్ గారి మీద, ఎంఆర్ఓ గారి మీద, ఆర్డీఓ మీద కంటెంప్ట్ రావడం వలన వారు కూడా ఫోర్స్ గా రావడము, దాన్ని ఈ రకంగా కాదు అని చెప్పని ఇక్కడ ఉన్న నాయకులందరినీ ఫస్ట్ పోయి అడ్డం పడండి, అక్కడ ఏ జేసీబీ కూడా రాకోకుండా అని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత వీళ్ళంతా పోవడము, మాట్లాడడం ఇవన్నీ జరిగిన తర్వాత డెమాలిషన్ కూడా అవ్వడం జరిగింది. దీంట్లో మా ప్రయత్నం ఏదైతే ఉందో మొదటి నుంచి ఈ జిల్లాలో, ఈ ప్రాంతాల్లో ప్రజల పక్షాన ప్రజల కోసం నిలబడిన వ్యక్తులు, కుటుంబం మాత్రమే. ఇప్పటికి, అప్పటికి, ఇప్పటికి, ఎప్పటికైనా సరే మేము నిలబడేది ప్రజల పక్షానే. అందులోనూ దాంట్లో నాకు సంబంధించిన వాడు కావచ్చు, అవతలవాడు కావచ్చు, అది వెంకట్ కావచ్చు, అంటే ప్రకాష్ రెడ్డి కావచ్చు, అది వాడు కావచ్చు, వీడు కావచ్చు, ప్రజలకు ఆపోజిట్ గా వస్తే ఎవడైనా నాకు ఒక్కటే అనే విషయాన్ని నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తాను.
నా నీ అనేది ఉండదు. వాళ్ళు ఒకరిద్దరు నాతో తిరిగి ఉంటే ఈ ప్రాంతంలో నా చుట్టూ 100 మంది తిరిగింటారు, మాతో పాటు కలిసి తిరిగి ఉంటారు. సో నేను ఒకటి కోసం 100 మందిని పోగొట్టుకునే పరిస్థితి అనేది ఉండదు. ముఖ్యంగా ఈ నియోజకవర్గ బాధితులుగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ప్రజలకు ఎటువంటి అన్యాయం జరుగుతుందన్నా ఖచ్చితంగా నిలబడ్డానికి మేము సిద్ధంగా ఉంటాము, సిద్ధంగా ఉన్నాము అనే విషయాన్ని కూడా దయచేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను అని చెప్పి పాపంపేట ప్రజలందరికీ కూడా నేను తెలియజేయడం జరుగుతుంది. దాంతో పాటు ఈరోజు మాట్లాడుతున్నారు రకరకాలుగా. ఈ రకంగా మనం మాట్లాడి ప్రజల్లోకి తీసుకొని పోయి ఒక పెద్ద ఏదో ఇది అలవాటు అయిపోయింది అనమాట. అంటే ఈ రకంగా మనం ఒక ఆరోపణ వేసేస్తే కడుక్కోవడం వాళ్ళ పని కదా, నా పని కాదు, అది నిజమో అబద్ధమో అని. ప్రకాష్ రెడ్డివి ఇదే ఇష్యూలోనే గత 15 రోజులు స్టేట్మెంట్లు తీసుకున్నామంటే 3 స్టేట్మెంట్లు వచ్చాయి. నిజాలు ఏమున్నాయనేవి కూడా చూడకోకుండా 3 స్టేట్మెంట్లు ఇచ్చి 3 స్టేట్మెంట్ల ద్వారా కూడా ప్రజలను ఒక భయాందోళన సిచ్యువేషన్, ఒక రాజకీయం చేయడానికి దీన్ని ఉపయోగపెట్టుకునే పరిస్థితి కూడా ఈరోజు వాడుకునే పరిస్థితి. దాంట్లో మాట్లాడుతూ నేను చెప్తానాడు ఆయన, ఎందుకు ఇదంతా ఇష్యూ బయటకు వస్తాననే విషయాన్ని ఒకసారి మనం ఆలోచన చేసుకో. మాట్లాడుతూ నేను ఏం చెప్తున్నాడంటే పులి రక్తం మరిగింది అని. ఎస్, పులి కడుపున పులే పుడుతుంది, పులి రక్తం మరిగేది కాదు. నేను పులి అయితే నువ్వు పాముగా తయారైనావు, నువ్వు పాముగా తయారైనావు. తను పెట్టిన గుడ్లను పాము ఏ రకంగా తినేస్తుందో ఆ రకంగా వైఎస్ఆర్సీపీ నాయకులను కొన్ని కోట్ల ఆస్తులను ఈ చుట్టుపక్కల నీ కార్యకర్తలదే నువ్వు మోసం చేసి తినేసిన పరిస్థితి. అందుకే నిన్ను ఇన్ఛార్జిగా తీసేసే పరిస్థితి ఉంది. ఇక్కడ ఇది దీంట్లో నిజమెంతుందో తెలియదు కానీ ఉలిక్కిపాటు మాత్రం చాలా ఉంది. ఉలిక్కిపాటు, ప్రకాష్ రెడ్డి ఉలిక్కి పడుతూ అమ్మా ఇక్కడ ఏదో ఒకటి ఒక సమస్యను క్రియేట్ చేస్తే ఖచ్చితంగా పైన జగన్ ఏదో అనుకుంటాడని. కానీ వాస్తవంగా ఇతను ఏం చేసుకున్నా జగన్ ఇతని మీద ఏమో మంచి ఒపీనియన్ ఉందో లేదో నాకు తెలియదు. మరి ఇట్లాంటి వాళ్ళని నమ్మి జగన్ ముందుకు వస్తాడో లేదో కూడా ఆయన కూడా అతను ప్రశ్నించుకోవాల్సిన అవసరం. ఇవన్నీ అబద్ధాలు మాట్లాడుతూ మాట్లాడుతూ ఏం చెప్తున్నారంటే ఈ పాపంపేట విషయంలో నారా లోకేష్ గారికి కూడా షేరు పోతుందని. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందో ఒకసారి ఆలోచించండి. నారా లోకేష్ గారికి కూడా ఈ ఏదైతే పాపంపేట ఇష్యూ ఉందో దాంట్లో భాగం పోతుంది.